హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మంచి స్పెషల్ డిష్తో అయితే మేము ముందుకు వచ్చేసానండి. లివర్ ఫ్రై అనమాట. మటన్ లివర్ ఫ్రైని మనం ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. చాలా సింపుల్గా చేసేస్తాం అనమాట. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అయితే ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ముందుగానే వేయించవచ్చు కానీ మాడిపోతాయని ఇలా లివర్లోనే వేసి కలుపుకుంటే బాగుంటుంది అనమాట. దీంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా. ఈ గరం మసాలా అనేది మనం ఇంట్లోనే చేసుకున్నామండి. చాలా ఘాటుగా ఉంటుంది కాబట్టి కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఇంకా టేస్ట్కి అయితే సరిపడా ఉప్పు కూడా వేసేసుకోవాలి. దీంట్లోనే కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. ఇలా అన్నీ కలుపుకొని చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ముందుగానే ఇవన్నీ లివర్ వేయించి ఇవన్నీ వేసే కన్నా ఇలా ఒకసారి అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంకా దీంట్లో కొంచెం ధనియాల పొడి కూడా వేసేసుకోవాలి. ఇంకా దీంట్లోనే కొంచెం కారం కూడా వేసేసుకొని చక్కగా అంతా కూడా కలిపేసుకోవాలన్నమాట. కారం అయితే పచ్చిమిరపకాయలు వేసాం కదా, చూసి వేసుకుంటే సరిపోతుంది. ఇంక ఇదంతా కూడా వేసేసి మొత్తం ఉప్పు కారం పసుపు అంతా పట్టేలాగైతే నీట్గా కలిపేసుకోవాలి. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అవన్నీ కూడా బాగా అంతా కలిసేలాగైతే బాగా కలుపుకోవాలన్నమాట. ఇదంతా బాగా కలుపుకొని అయితే ఒక ఫైవ్ మినిట్స్ అలాగా పక్కకు పెట్టేసుకుంటే బాగా మెత్తగా దాంట్లో ఉన్న ఆనియన్స్లో వాటర్ ఉంటుంది కదా, అంతా కూడా మంచిగా వస్తుందన్నమాట. బాగా కలిసిపోతుంది. ఇదంతా కలుపుకొని ఒక ఐదు నిమిషాలు పక్కకైతే పెట్టేసుకొని ఇంకా స్టవ్ ఆన్ చేసేసుకొని ఆయిల్ అయితే కొంచెం వేసేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం కలిపి పెట్టుకున్నది ఉంది కదా లివర్ అనేది, అదంతా కూడా వేసేసుకొని మొత్తం కలుపుకోవాలన్నమాట. దీంట్లో మనం ఎలాంటి వాటర్ అయితే వేయలేదండి. ఇంక ఈ లివర్ ఆనియన్ వాటిలోనే ఆయిల్ కంటెంట్ ఉంటుంది కదా, అదంతా కూడా మనం ఆయిల్లో వేసి వేయించేటప్పుడు వస్తుందన్నమాట. ఇంకా అదంతా కూడా బాగా దాంతోనే కుక్ అయిపోతుంది బాగా. ఇదంతా కూడా వేయించేసుకొని బాగా కలుపుకున్నాకైతే దీని మీద మనం మూత పెడితే సరిపోతుంది. ఒక ఫైవ్ మినిట్స్ అలాగా అంతా కూడా మగ్గిపోతుంది అనమాట. కానీ మధ్య మధ్యలో మాత్రం అంతా కలుపుకుంటూ ఉండాలండి. ఎందుకంటే మనం మసాలాలన్నీ ముందే వేసాం కాబట్టి బాగా అంతా అడుగంటుతుంది. అందుకని చెప్పేసి మూత పెట్టేసినాక కూడా కలుపుకుంటూనే ఉండాలి. ఇంకా మూత పెట్టుకుని అంతా కలుపుకున్నాకైతే చూస్తే చక్కగా ఉడికిపోతుంది అనమాట. ఇంక దీన్ని కూడా మళ్ళీ ఇంకొకసారి కలిపేసుకొని ఉడికిందా లేదా అయితే చెక్ చేసుకోవాలండి. లివర్ అనేది చాలా తొందరగా కుక్ అయిపోతుంది. అందుకని అయితే మెల్లగా సిమ్లోనే పెట్టుకొని అయితే ఉడికించుకోవాలన్నమాట. ఒకసారి చూసుకున్నాకైతే ఉడికిందా లేదా అని ఇట్లా ఇట్లా రెండు ముక్కల్లాగా అయిపోతుంది, బాగా ఉడికింది అనమాట. ఇంకా మూత పెట్టేసుకొని ఇంకో రెండు నిమిషాలు మగ్గించేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. లివర్ ఫ్రై అనేది రెడీ అయిపోతుందండి. దీన్ని అయితే ఒక బౌల్లోకి తీసుకొని కొత్తిమీర వేసుకుంటే చక్కగా మటన్ లివర్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీగా ఉంటుందండి. దీనికైతే చారు పప్పు చారు కాంబినేషన్లోకి అయితే చాలా బాగుంటుంది అనమాట. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. ఇంకొక మంచి రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు అయితే thank you so much అండి.